Currently recording screen. Back. Button.
Hello friends, అందరికి నమస్కారం. నా పేరు జ్ఞానేశ్వర్. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఇవాళ వీడియోలో ఏం తెలుసుకుందామంటే వాట్సాప్లో వచ్చిన కొత్త ఫీచర్ గురించి మనం ఈరోజు ఇవాళ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో స్టార్ట్ చేయడం కంటే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను Subscribe
Talk back on. System launcher. One screen. Button.
Subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను ఎప్పుడు ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా సరే మీరు వెంటనే నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ఓకే, ఇవాళ వీడియో విషయానికి వస్తే వాట్సాప్ న్యూ ఫీచర్, ఇది వచ్చేసి స్టేటస్ సంబంధించింది. సో స్టేటస్ మనకు తెలుసు, మనం ఎప్పుడు వాట్సాప్ ఓపెన్ చేసినా సరే, ఉదయం కానీ ఎప్పుడైనా సరే వాట్సాప్ ఓపెన్ చేసినా సరే స్టేటస్ చూడండి మనం వేరే పని చేయం. సో ఆ స్టేటస్ అప్డేట్ మనకి ఈరోజు రావడం జరిగింది. ఈ అప్డేట్ ఏంటంటే మనం స్టేటస్ వీడియో థర్టీ సెకండ్స్ మాత్రమే మనం సెండ్ చేసుకునే అవకాశం ఉండేది. సో వాళ్ళు దీన్ని పెంచడం జరిగింది. అంటే మనం వన్ మినిట్ వరకు స్టేటస్ మనం సెండ్ చేసుకోవచ్చు. అది ఎలా చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో నేను ఒక వీడియో తీసుకుంటున్నాను.
Home. Button. One. Selected one screen. Button. Page one. twelve apps.
So నాకు టెలిగ్రామ్లో ఒక వీడియో ఉంది, ఆ వీడియో తీసుకుంటున్నాను.
Two screen. Button. Two screen. Get apps. Telegram.
Okay, Telegram double tap చేస్తున్నాను.
Screen recorder. Manesh Rajari.
Okay, నేను రైట్కి స్వైప్ చేస్తున్నాను. ఆల్రెడీ వీడియో ఓపెన్ చేసి పెట్టడం జరిగింది.
Go back. Button.
Go back, swipe right, swipe right, forward, swipe right, more options.
Picture in picture mode. Button. Forward. Button. More options. Button.
So ఇక్కడ డబల్ ట్యాప్ చేస్తున్నాను.
Pop-up window on top. Screen recorder on bottom. Speed. Normal.
Speed open, నేను రైట్కి స్వైప్ చేస్తూ వెళ్తున్నాను.
Open in three full stop. Show all media.
Show all media, swipe right, show in chat, swipe, next swipe right, share.
Show in chat. Share.
ఇక్కడ డబల్ ట్యాప్ చేస్తున్నాను.
Share. Swiggy one of four. In list. Gov home. Siri. Quick share one of. Share me two of twenty. WhatsApp three of twenty.
Okay, WhatsApp selection చేస్తున్నాను.
WhatsApp. Navigate up. Button. Out of list.
WhatsApp selection చేసిన తర్వాత నెక్స్ట్ రైట్కి స్వైప్ చేస్తున్నాను.
Send to.
Send to, swipe right, new group, swipe right, search, swipe right, list, swipe right,
New group. Search. List. My status eighty-six included. In list.
my status అన్నది కదా, ఇక్కడ క్లిక్ చేస్తున్నాను.
Send. Button. Out of list.
Click చేసిన తర్వాత మనకి కింద సెండ్ అని ఉంటుంది, సెండ్ పైన క్లిక్ చేస్తున్నాను.
Mortar. Currently recording screen.
Okay, నేను సెండ్ చేయడం జరిగింది. ఇప్పుడు వాట్సాప్ ఓపెన్ చేసి చూద్దాం ఆ వీడియో సెండ్ అయిందో లేదో, అలాగే ఎంతవరకు వస్తుంది అనేది కూడా చూద్దాం. నేను వాట్సాప్ ఓపెన్ చేస్తున్నాను.
WhatsApp. Windows.
WhatsApp. Scan to pay. Button. Communities. Updates. Tab two of four.
Okay, WhatsApp open చేసిన తర్వాత అప్డేట్స్ ట్యాబ్ పైన క్లిక్ చేస్తున్నాను.
Updates. Selected. Page two of four.
Okay, నేను రైట్కి స్వైప్ చేస్తూ my status selection చేస్తున్నాను.
Stop. thirty-two seconds. Up. Scan. Camera. Search. More. Stop. My status updates. Button one of thirty-six. In list thirty-six items.
My status updates అన్నది కదా, ఇక్కడ ఎంటర్ ఇస్తున్నాను. సారీ, డబల్ ట్యాప్ చేస్తున్నాను.
My status. N- unlabeled. View by one. Five minutes ago. In list.
Okay, video అనేది సెండ్ అయిపోయింది. చూద్దాం, వీడియో ప్లే చేద్దాం, ఎంతవరకు వస్తుందో తెలుసుకుందాం. So friends,
Talk back on. System launcher. One unread. Stop recording. Button. Windows screen recorder.
నేను వీడియో ప్లే చేయడానికి ప్రయత్నం చేస్తుంటే రికార్డింగ్ అనేది ఆగిపోతుంది. సో మీరు చూడండి, ఈ ఫీచర్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళు ట్రై చేయండి, పక్కా వర్క్ అవుతుంది. సో నాకైతే ఈ ఫీచర్ రావడం జరిగింది. నేను వాట్సాప్ బేటా యూస్ చేస్తున్నాను, బేటాలో జాయిన్ అయ్యాను. సో అందుకే నాకు ఈ ఫీచర్ ముందుగానే రావడం జరిగింది. సో వీడియో ప్లే చేసి చూద్దామని మీకు చాలా ప్రయత్నం చేశాను నేను. సో వీడియో ప్లే చేస్తుంటే రికార్డింగ్ అనేది ఆగిపోతుంది. సో మీరు చూడండి, ఒకవేళ మీకు అప్డేట్ వస్తే ఇది వర్క్ అవుతుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.